నమస్కారం, SNNEWS కి స్వాగతం. చల్లపల్లిలో సింగిల్ నెంబర్ లాటరీ ఆట నిర్వహిస్తున్న ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు అవనిగడ్డ డిఎస్పీ టీ విద్యశ్రీ తెలిపారు. చల్లపల్లి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అవనిగడ్డ డి ఎస్పీ విద్యశ్రీ మాట్లాడుతూ, కృష్ణాజిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ ఉత్తర్వుల మేరకు అవనిగడ్డ డిఎస్పీ విద్యశ్రీ పర్యవేక్షణలో చల్లపల్లి circle inspector K Eswararao, S I P S V Subrahmanyam తన సిబ్బందితో మరియు స్పెషల్ టీంతో చల్లపల్లి ఏరియాలో సింగిల్ నెంబర్ లాటరీ ఆట నిర్వహిస్తున్న పసుపులేటి లీల ప్రసాద్, మహమ్మద్ మస్తాన్, ముచ్చు రాము, పఠాన్ ఫరీద్, మెండు వీరబాబు, కుంభా నాగమల్లేశ్వరరావు అనువారిని అరెస్టు చేసినట్లు ఆమె తెలిపారు. రూపాయికి అరవై రూపాయలు ఇస్తామని ఆశ చూపి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి ప్రజలను మోసం చేస్తున్నారని, ఇందుకోసం కొంతమందిని నియమించుకున్నట్లు చెప్పారు. ఈ జూదంలో పేదలు, కుటుంబాలు దెబ్బతిన్నాయన్నారు. తమ విచారణ అనంతరం పంతొమ్మిది మందిపై కేసు నమోదు చేసి రెండు ఫోన్లు, ఏడు వేల తొమ్మిది వందలు నగదు, ఐదు లాటరీ పేపర్లను సీజ్ చేసి అరెస్ట్ చేసిన ఆరుగురిపై గతంలో సింగిల్ నంబర్ లాటరీ కేసులతో పాటు క్రిమినల్ కేసులు ఉన్నందున మొవ్వ కోర్టులో హాజరు పరచనున్నట్లు తెలిపారు. ప్రస్తుతం కేసు దర్యాప్తులో ఉందని, మిగిలిన వారిని అదుపులోకి తీసుకుంటామన్నారు. సమావేశంలో చల్లపల్లి సిఐ కె ఈశ్వరరావు, ఎస్ఐ పిఎస్వి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జరిగింది చాలా కుటుంబాలని. ఇది లాటరీస్ యాక్ట్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిషేధింపబడిన చట్టం అనమాట. సో వీళ్ళు దీని మీద ఇల్లీగల్గా నడిపిస్తున్నారు కాబట్టి వీళ్ళని ఈ యాక్ట్ కింద నమోదు చేయడం జరిగింది. అలాగే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా గుర్తించడం జరిగింది. దీన్ని మనం క్రైమ్ నెంబర్ నూట నలభై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద నిన్న ఉదయం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే ఈ ఆరుగురిని క్రైమ్ హిస్టరీ ఉన్నందువలన ఈ ఆరుగురిని ఇవాళ మోబా కోర్టులో రిమాండ్కి ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాగే ఈ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళని ఇంకా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని కూడా ఇందులో యాడ్ చేస్తాము, వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తాము. ఇలా ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది, ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఇంకా కంటిన్యూ అవుతుంది అని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అవసరమైతే వీళ్ళపైన పీడీ యాక్ట్ నమోదు చేసి వీళ్ళని నగర బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. Thanks అండి.